Hello everyone, welcome to Usha Kiran Fashions. Thumbnail already చూసే ఉంటారు కదా, మనం ఎక్కువ కష్టపడకుండా ఇంట్లోనే ఈజీగా సంపాదించుకోవచ్చు. అది ఎలాగో చూద్దాము. ఫస్ట్ మనకైతే టైలరింగ్ రాకపోయినా పర్లేదండి, zigzag మిషన్ తెచ్చుకోండి. zigzag చేయడం చాలా ఈజీ. అండ్ మీరు ఫాల్స్ కూడా తెచ్చుకొని పెట్టుకోండి. కస్టమర్స్కి చెప్పండి zigzag ఒక్కటే చేస్తామనేసి. చాలా ఈజీ, ఫాల్స్ తెచ్చుకొని పెట్టుకోండి. zigzag చేయడం కష్టమేం కాదు. ఒక మీ చీరలకి ఒక 5, 6, 10 చీరలకు అలా zigzag ప్రాక్టీస్ చేయండి. ఫస్ట్ అయితే మీ చీరలకి ప్రాక్టీస్ చేసుకోండి. చాలా ఈజీ అండి. నేను కూడా షాప్లో చూసి డెమో చూసే తీసుకున్నాను. అండ్ స్టార్టింగే నాకు టైలరింగ్ కూడా అవగాహన లేదు. ఫస్ట్ అయితే ఇలాగే zigzag చేసుకున్నాను నా శారీస్ నేను. చాలా ఈజీ, చాలా అంటే చాలా ఈజీ, ఎక్కువ కష్టమేం కాదు. టైలరింగ్ రాకపోయినా పర్లేదండి, వాళ్ళు జస్ట్ డెమో ఇస్తే నేను నేర్చుకున్నాను. అలాగే స్టెప్ బై స్టెప్. అండ్ ఫాల్కి zigzag వేసుకోవడం చాలా ఈజీ శారీకి. చూడండి, ఫస్ట్ అయితే క్లాత్ని కొంచెం వదిలిపెట్టేసి శారీ క్లాత్ తర్వాత ఫాల్ వేసుకోవాలి. ఒక మూరెడు వరకు వదిలిపెట్టుకోవాలి మనం కట్టుకునే సైడ్ నుంచి. ఇలా zigzag మోడ్లో పెట్టుకుని zigzag ఈజీగా చేసుకోవచ్చు. పోర్టబుల్ మిషనే కాదండి, నార్మల్ మిషన్ అయినా zigzag మిషన్ అయినా ఈజీగా మనం zigzag చేసుకోవచ్చు, కష్టమే కాదు. మనకు అదే డ్రెస్సెస్ అండ్ బ్లౌజెస్ స్టిచ్ చేయాలంటే చాలా కష్టం. మెజర్మెంట్స్ ఏవి ఎక్కడ పెట్టాలో కొందరికి అర్థం అవ్వకపోవచ్చు. ఆర్మ్స్ దగ్గర ఎంత పెట్టాలి, చెస్ట్ ఎంత పెట్టాలి, నడుము ఎలా పెట్టాలి, క్రాస్ బెల్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలి, టక్స్ సరిగ్గా కుదురుతాయో లేదో కూడా తెలియదు. అండ్ ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి బ్లౌజెస్ స్టిచ్ చేస్తే. హ్యాండ్స్ సరిగ్గా రాకపోవచ్చు. డ్రెస్సెస్ స్టిచ్ చేసినా అంతే అండి. మనకు షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, చెస్ట్ ఎంత పెట్టుకోవాలి, షేప్ ఎలా రావాలి, షేప్ ఒక్కొక్కసారి కుదరకపోవచ్చు. అండ్ కట్స్ దగ్గర చాలా మందికి కన్ఫ్యూజ్ అవుతుంటారు, కట్స్ అస్సలు రావు కొందరికి. అండ్ నెక్ ఎలా పెట్టుకోవాలి, డీప్ ఎంత పెట్టుకోవాలి, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మోడల్ నెక్స్ ఎలా పెట్టుకోవాలి అనేసి కన్ఫ్యూజన్గా ఉంటారు. హ్యాండ్స్ కూడా ఒక్కొక్కసారి మోడల్స్ కుదరకపోవచ్చు. బట్ ఇలా zigzag చేసుకున్నామంటే చాలా ఈజీ అండి. ఫాల్ వేసుకోవడం శారీకి కష్టం ఏం కాదు. మీరు ఒక zigzag మిషన్ తెచ్చుకుని పెట్టుకోండి. ఈజీగా మనం ఇంట్లోనే మన పనులు మనం చేసుకుంటూ ఫ్రీ టైంలో ఇలా zigzag చేసుకున్నా చాలు. డైలీ 500 to 1000 వరకు సంపాదించవచ్చండి. చాలా ఈజీ, కష్టమేం కాదు. అండ్ పీకో కూడా చేసుకోవచ్చు. దీనికి సైడ్స్కి pico zigzag చేసుకోవచ్చు. ఇలా ఫాల్స్ తెచ్చుకొని పెట్టుకోండి. హోల్సేల్లో మనకు తక్కువ కూడా పడతాయి. అన్ని కలర్ ఫాల్స్ అండ్ థ్రెడ్స్ తెచ్చుకొని పెట్టుకుంటే చాలు.
ఈజీగా కస్టమర్స్ని అట్రాక్ట్ చేసుకోవచ్చు. మనం zigzag నీట్గా చేసుకున్నామంటే చాలండి. బట్ వర్క్ కూడా ఫినిషింగ్ నీట్గా ఉండాలి. మనం ఫస్ట్ ప్రాక్టీస్ చేయాలి, పెద్ద కష్టమేం కాదు. జారే చీరలకు ఒక విధంగా అండ్ స్టిఫ్గా ఉంటాయి కదా కాటన్ శారీస్కి, స్టిఫ్గా ఉన్న శారీస్కి నీట్గా వస్తుంది. జారే చీరలకు మాత్రం కొంచెం మనం ప్రాక్టీస్ చేస్తే ఇది కూడా ఈజీగా వేసుకోవచ్చు. జారే చీరలకి పెద్ద కష్టం ఏం కాదు. ఫాల్ వేసుకోవచ్చు ఈ విధంగా zigzag, నార్మల్ స్టిచ్ అయినా వేసుకోవచ్చు. అండ్ అలాగే pico zigzag కూడా ఈజీగా చేసుకోవచ్చు, పెద్ద కష్టం ఏం కాదండి, చాలా ఈజీ pico zigzag చేసుకోవడం కూడా. జారే చీరలకు ఒకటి ఎలా కట్ చేసుకోవాలో చూసుకొని, కొంగుల దగ్గర ఎలా కట్ చేసుకోవాలో చూసుకొని స్టిచ్ వేసుకున్నామంటే చాలా ఈజీ. ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి. మీరు ఈజీగా ఇంట్లోనే ఉంటూ ఈజీగా 500 to 1000 rupees సంపాదించవచ్చు. కొంచెం పేషెన్స్ పెట్టుకొని మనము ఇంట్లో మన పనులు మనం చేసుకుంటూ ఇలా ఫ్రీ టైంలో చేసుకున్నామంటే కూడా చాలు, కష్టమేం కాదు, చాలా ఈజీ. మనకు లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసినా కూడా 500 to 1000 అవుతుంది. బట్ ఒకే రోజులో అయితే స్టిచ్ చేయలేం కదంటే, అది ప్లానింగ్తో మనకు ఫ్యాబ్రిక్ తెచ్చుకోవాలి అండ్ లైనింగ్ ఇవన్నీ సెట్ చేసుకోవాలి, నెక్స్ కుదరాలి, దానికి చాలా టైం ప్రాసెస్ ఉంటుంది. సో బ్లౌజెస్ కైనా చాలా టైం టేకింగ్, ఉక్సులు కాజాలు వేసుకోవాలి, ఇదంతా చాలా ప్రాసెస్ ఉంది, చాలా లేట్ అవుతుంది బ్లౌజెస్ కూడా స్టిచ్ చేసుకోవాలంటే. ఈ మెథడ్ అయితే ఫాలో అవ్వండి, ఇది చాలా ఈజీ zigzag చేసుకోవడము. మీరు ఒక బోర్డు పెట్టుకున్నారంటే చాలు, ఫినిషింగ్ నీట్గా చేస్తే చాలండి, కస్టమర్స్ అందరూ అట్రాక్ట్ అయ్యి మీ దగ్గరికే వచ్చేస్తారు. నాకు తెలిసింది చిన్న టిప్స్ చెప్పాను అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి స్టిచ్చింగ్ వీడియోస్, టిప్స్ వీడియోస్ కోసం ఉషా కిరణ్ ఫ్యాషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో ఎండ్ వరకు చూసినందుకు చాలా thanks.